ఎలా ఉంది సినిమా?
ర్యాంప్ పోయే సినిమా. కేజీఎఫ్ two, triple R అన్ని బద్దలైపోతాయి.
బాక్స్ ఆఫీస్ బద్దలైపోద్ది.
ప్రతి ఎలివేషన్ కూడా హైలైట్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మైండ్ బ్లోయింగ్ అంతే.
ఫస్ట్ హాఫ్ ఎట్లా ఉంది? ఫస్ట్ హాఫ్ ఎట్లా ఉంది?
ఫస్ట్ హాఫ్ అయితే super. Interval interval like second half ఇంకా హైలైట్.
Second half second half ఎట్లా? డైరెక్షన్ ఎట్లా ఉంది? Prashanth direction.
As usual K G F two మించి ఉంది.
ఫైట్స్ ఎట్లా ఉన్నాయండి?
ఫైట్స్ అమ్మ ఏ సర్టిఫికేట్ కాదు, ఏ సర్టిఫికేట్ కాదు, అంతకన్నా ఎక్కువ ఇవ్వాలి ఇంకా.
సినిమా అంటే ఫైట్స్, ఫైట్స్ అంటే సినిమా. సీట్లు చింపుకోవచ్చా? సీట్లు సీట్లు చింపుకున్నారా?
ఆ? ఆల్రెడీ చిరిగాయి లోపల. మేము బట్టలు చింపుకున్నాం అక్కడ లోపల.
ఓకే.
సూపర్ సూపర్ సినిమా, నాలుగు సార్లు చూడొచ్చు.
ఎలా ఉందండి? ఎలా ఉందండి? ఓకే. ఫైట్స్ ఎట్లా ఉన్నాయి? ఫైట్ సీన్
ఆవిడ అడుగు.
ఓకే. ఎట్లా ఉందండి సినిమా? ఎట్లా ఉంది?
హైలైట్ సినిమా అది.
ఎట్లా ఉందండి? ఎట్లా ఉంది సినిమా? ఓకే. ఓకే. ఎట్లా ఉంది సినిమా?
సినిమా అయితే ఎక్సలెంట్ ఉందన్న. సినిమా అయితే మూడు సినిమాలు ఒక ఎత్తు, ఇది ఒక ఒక ఎత్తు.
ఓకే.
ఒక రాధేశ్యామ్ కానీ ఇది కానీ ఇదైతే సలార్ అంటే ఒక ఎత్తు.
ఓకే. ఎట్లా ఉంది?
సార్ సినిమా ఎక్సలెంట్ సినిమా. రాజమౌళి తీసిన అంటే ప్రభాస్ కు దొరికిన డైరెక్టర్ అయినా ఎవరు? ప్రశాంత్ నీల్. ప్రశాంత్ నీల్ ఇంత ఎక్స్పీరియన్స్ చేసినాడు కదా direction, interval scene and scene and best buster hit sir.
Okay. Okay. ఎలా ఉంది సినిమా?
బ్లాక్ బాస్టర్ సూపర్ డూపర్ ఉందండి. గ్యారెంటీ బాగుందండి. స్నేహం మీద పిక్చర్ చాలా బాగా తీశారు. బ్లాక్ బాస్టర్
ఎక్స్ప్రెషన్ పెట్టుకోవచ్చా? ఎక్స్ప్రెషన్ పెట్టుకోవచ్చా?
పెట్టుకోవచ్చు.
ఓకే. ఎట్లా ఉంది సినిమా?
వేరే లెవెల్.
ఏం ఏం నచ్చింది సినిమాలో?
Paper ball, paper ball,
Climax climax first fight, Shruti Haasan కోసం ఫస్ట్ ఫైట్ క్లైమాక్స్.
paper ball,
మళ్ళీ సెకండ్ హాఫ్ లో ఫైట్ ఉంటది,
paper ball.
చిన్న పాపని ఏదో చేయడానికి ఫైట్ ఉంటది. వేరే లెవెల్. ప్రభాస్ మాస్ లుక్ లో ఆరు సంవత్సరాల తర్వాత చూసినాం, చాలా హ్యాపీగా ఉంది.
ఓకే.
నువ్వు చేసిన అంటే
ఇంకా గట్టిగా గట్టిగా మాట్లాడాలని ఉందే కానీ జస్ట్ ఇప్పుడు రెండు షోలే పడ్డాయి.
కొంచెం కొంచెం
హ్యాపీ. జై రెబల్ స్టార్.
రాజమౌళి
బ్లాక్ బస్టర్ మూవీయా?
సినిమా సినిమా వేరే లెవెల్.
తర్వాత ప్రభాస్
క్లైమాక్స్ ఇప్పుడు నేను చెప్పిన మూమెంట్స్ అన్ని వేరే లెవెల్. Prabhas cutout full screen లో కట్అవుట్ చూడండి, ఫుల్ స్క్రీన్ లో కట్అవుట్ ఉంటది టీ షర్ట్ తో. వేరే లెవెల్.
రాజమౌళి తర్వాత
జై రెబల్ స్టార్.
Super five.
Okay.
రికార్డులు రికార్డులు break.
రికార్డులు బ్రేక్ అయితే first day బ్రేక్ అయితే
First day first day Salaar రికార్డులు బ్రేక్. మళ్ళా రికార్డు రాయాలన్నా సలార్ తోనే.
ఫస్ట్ హాఫ్ ఎట్లా ఉంది?
పక్కా చెప్తున్నా.
ఫస్ట్ హాఫ్ ఎట్లా ఉంది?
ఫస్ట్ హాఫ్ కిరాకు,
ఫస్ట్ హాఫ్ కేసీపీడి.
ఆ,
సెకండ్ హాఫ్ ఇంకా కిరాకు, క్లైమాక్స్ అల్టిమేట్.
ఆ.
ఎవడైతే ట్రోల్ చేశారో ఆది పురుషుకి సాహోకి ఆది ఎవడు వాడమ్మ మొగుడు వచ్చాడు.
గుర్తు పెట్టుకోండి భయ్యా, వచ్చాడు అమ్మ మొగుడు. బాక్స్ ఆఫీస్ పాడు అమ్మ మొగుడొచ్చాడు. రికార్డులు బ్రేక్. ట్రోలింగ్ వాళ్ళకి చెప్తానా, గుర్తు పెట్టుకోరి. ఇచ్చి పడేసిండు సినిమా చూసి చెప్పుర్రి.
ఫైట్స్ ఎట్లా ఉన్నాయి? ఫైట్స్ ఎట్లా ఉన్నాయి?
భయ్యా చెప్తున్నాగా, ఎవ్రీ ప్రభాస్ ఫ్యాన్ ఆది పురుషుకి ఎంత సఫర్ అయ్యారో, సాహోకి ఎంత సఫర్ అయ్యారో, ఎంత దానికి రిమేక్ చూపించిండు.
సినిమా చూసి చెప్పుర్రి భయ్యా. ఇప్పుడు ఈ సినిమా చూసి చెప్పండి సార్.
దీని అమ్మ సినిమా మామూలుగా లేదు. పార్ట్ టూ కోసం హంట్లీ వెయిటింగ్ ఫర్ ప్రభాస్ ఫ్యాన్స్. ఎప్పటికైనా చెప్తున్నా, ఎప్పటికైనా చెప్తున్నా, ఈసారి ట్రోల్ చేయాలంటే చాలా చూసి ట్రై చేయండి రా నా కొడగలరా. ఒక్కొక్కరు ఏమనుకుంటున్నారు, ఎప్పుడు పడతాడు ప్రభాస్ ట్రోల్ చేయడం కాదు. ఇప్పుడు చూడండి రా ప్రభాస్ రియాలిటీ. మాసమ్మ మొగుడు రా. After ten years after ten years మిర్చి తర్వాత దీని అమ్మ మాస్ అంటే ఇదే. మామూలుగా తీయలేదు బ్రో, మాన్య అసలు మామూలు కాదు. షార్ట్లు అయితే మైండ్ బ్లోయింగ్. ఆ ఫైట్ సీన్ అయితే క్లైమాక్స్ గూస్ బంప్స్ వస్తాయి. నిజం చెప్తున్నా కదా, మంచి ఎమోషనల్ ఫీల్, మామూలుగా లేదు సినిమా ఇది.
ఎలివేషన్స్ ఎట్లా ఉన్నాయి? ఎలివేషన్స్ ఎట్లా ఉన్నాయి?
ఎలివేషన్ కేక దేనికి ఒక్క సినిమా కంపేర్ చేయమండి. సాలార్ సాలార్ అంటే డైమండ్ అంటే డైమండ్, దాన్ని వేరే దాన్ని కంపేర్ చేయదు.
ఆ, ఓకే, ట్వెల్వ్. ఆ,
చెప్పా కదా బ్రో.
ఆ. ఇప్పుడు
ఎలాగండి.
ఎలా ఉంది సినిమా? ఎలా ఉందన్న సినిమా? ఎలా ఉంది? ఎలా ఉంది?